మాల్దీవులపై ఓవైపు వివాదాలు కొనసాగుతున్న టైంలో కీలక వ్యాఖ్యలు చేశారు king Nagarjuna. Bigg Boss show Naa Saami Ranga shooting లో డెబ్బై ఐదు రోజుల పాటు విశ్రాంతి లేకుండా పనిచేసిన తాను మూవీ రిలీజ్ సంక్రాంతి తర్వాత రిలాక్స్ అయ్యేందుకు ఈ నెల పదిహేడున మాల్దీవులకు వెళ్దామని టికెట్లు బుక్ చేసినట్టుగా చెప్పారు. కానీ ఈ మధ్య టికెట్లు క్యాన్సిల్ చేశానని, మాల్దీవులంటే తనకు చాలా ఇష్టమని చెప్పిన కింగ్ చాలాసార్లు తాను మాల్దీవులకు వెళ్లానని, ఆ ప్లేస్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందని చెప్పారు. మన ప్రధానమంత్రి మోదీ పట్ల మాల్దీవుల మంత్రులు చేసిన కామెంట్లు చూసి వెంటనే టికెట్లు క్యాన్సిల్ చేశానని చెప్పారు. అంతే తప్ప తాను భయంతో టికెట్లు రద్దు చేయలేదని, వాళ్ళు చేసింది ఏమాత్రం కరెక్ట్ కాదని ఖండించారు. నూట యాభై కోట్ల మంది ప్రజలకు నాయకుడిగా ఉన్న మన ప్రధాని పట్ల మాల్దీవుల మంత్రులు వ్యవహరించిన తీరు సరైంది కాదన్నారు. యాక్షన్ కు రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుందని హెచ్చరించారు. అలాగే ఇప్పటి నుంచి లక్షద్వీప్లోని ఐలాండ్స్ కు వెళ్దామంటూ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు నాగార్జున. సరైన నిర్ణయం తీసుకున్నారంటూ కింగ్ పై అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై మాల్దీవుల మంత్రులు వెటకారంగా మాట్లాడారు. వెంటనే బాయ్కాట్ మాల్దీవ్స్ అనే నినాదం బాగా ట్రెండింగ్ లో రావడం, లక్షల సంఖ్యలో మాల్దీవుల టికెట్లు క్యాన్సిల్ చేసుకోవడం చూశాం.